తన కుమారుడు దివంగత నేత గౌతమ్ రెడ్డి వర్ధంతి సందర్భంగా మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి పార్టీ వ్యవహారాలపై హాట్ కామెంట్స్ చేశారు. వీడియో చివరి వరకు చూడండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వైసీపీ పార్టీ వ్యవహారాలపై పార్టీ వ్యవస్థాపక సభ్యుడు, సీనియర్ నేత మేకపాటి రాజమోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనితీరు, గత ఎన్నికల్లో పార్టీ ఓటమికి కారణాలపై మాట్లాడిన రాజమోహన్ రెడ్డి మాజీ సీఎంకు వాస్తవాలు చెప్పకుండా ఆయన చుట్టూ చేరిన వారంతా భజన చేస్తూ తప్పుదారి పట్టిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. నెల్లూరు ఎంపీగా పనిచేసిన రాజమోహన్ రెడ్డి వృద్ధాప్యం కారణంగా క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కానీ నెల్లూరు జిల్లాలో వైసీపీ రాజకీయాలను మేకపాటి కుటుంబమే పర్యవేక్షిస్తుంది. దీంతో మాజీ ఎంపీ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. తన కుమారుడు దివంగత నేత గౌతమ్ రెడ్డి వర్ధంతి సందర్భంగా మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి పార్టీ వ్యవహారాలపై హాట్ కామెంట్స్ చేశారు. గత ఎన్నికల్లో అధికారం కోల్పోవడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నవారే కారణమని ఆయన ఆరోపించారు. జగన్కు క్షేత్రస్థాయి పరిస్థితులపై సరైన నిర్దేశం చేయడం లేదని అభిప్రాయపడ్డారు. ఆయన చుట్టూ ఉన్నవారి భజనకు ఆకర్షితుడై ప్రజలకు దూరమయ్యారని అభిప్రాయపడ్డారు. గత ఎన్నికల్లో ప్రజలు ఎందుకు తిరస్కరించారన్న విషయమై మాజీ సీఎం జగన్ ఆత్మ పరిశీలన చేసుకోవాలని అభిప్రాయపడ్డారు. ఓటమికి కారణాలను విశ్లేషించి పార్టీ చేసిన తప్పులు పునరావృతం కాకుండా చూసుకోవాలని సూచించారు. తద్వారా ప్రజల విశ్వాసాన్ని తిరిగి పొందాలని మాజీ ఎంపీ మేకపాటి కోరారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు పేరును ప్రస్తావించకపోయినా జగన్ అధికారంలో ఉండగా అప్పటి ప్రతిపక్ష నేతను అరెస్ట్ చేయడం సరికాదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్రతిపక్ష నాయకుడిని వేటాడి జైల్లో పెట్టాల్సి ఉండకూడదు అని కుండలు బద్దలు కొట్టారు. ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే తప్పులు చేస్తుందని, ప్రతిపక్ష నాయకులను లక్ష్యంగా చేసుకుంటుందని మేకపాటి ఆరోపించారు. ప్రజలు ప్రతిదీ గమనిస్తారని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తగిన తీర్పు ఇస్తారని హెచ్చరించారు. మాజీ సీఎం జగన్ చుట్టూ మేధావులు, మంచి నాయకులు ఉండాలని మేకపాటి ఆకాంక్షించారు. అలాంటి వారు మాత్రమే ఆయనకు మంచి సలహాలు, సూచనలు ఇవ్వడంతో పాటు సరైన మార్గనిర్దేశం చేస్తారని అన్నారు. వైసీపీలో అధినేత పనితీరులో తప్పులు ఎత్తిచూపడానికి, ఆ తప్పులు పునరావృతం కాకుండా జాగ్రత్తలు చెప్పడానికి వెనకాడని ఎందరో నాయకులు ఉన్నారన్న మేకపాటి, దురదృష్టవశాత్తు జగన్ చుట్టూ ఉన్న నేతలు తప్పు ఎక్కడ జరుగుతుందో చెప్పకుండా ఆయన మెప్పు కోసం భజన చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ను తప్పుదారి పట్టిస్తున్న నేతలతో చాలా ప్రమాదకరమని, అలాంటి వారిని నమ్మొద్దని హితవు పలికారు. జగన్ తన తప్పులను సరిదిద్దుకోవాలని, ఇందుకు చేసిన తప్పులు అంగీకరించాల్సి ఉందని మాజీ ఎంపీ మేకపాటి స్పష్టం చేశారు.
ఏపీలో రాజకీయాలు చాలా విచిత్రంగా నడుస్తున్నాయి. ఒకవైపు అధికారంలో ఉన్న కూటమి ప్రతి దాన్ని వీలైనంత ఎక్కువ ప్రచారం చేస్తూ అనుక్షణం ప్రజల నాలుకపై ఉండడానికి ప్రయత్నిస్తుంటే, మరోవైపు ప్రతిపక్ష పార్టీల అధినేతలు ఎక్కడో వెనుకడుగు వేస్తున్నారు అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. దానికి తగ్గట్టే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కీలక సమయాల్లో ఏపీలో ఉండడం లేదన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తం అవుతుంటే, ఇప్పుడు ఆయన చెల్లెలు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా అదే బాటలో ఉంటున్నారు. రాజకీయాల్లో ఇది సరైన స్ట్రాటజీ కాదని నిపుణులు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తాను అమరావతిలోనే సొంత ఇల్లు కట్టుకున్నానని, చంద్రబాబు ఆ సాహసం చేయడం లేదని పదే పదే చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ ఓడిపోయాక వీలైనంత ఎక్కువ సమయం బెంగళూరులోనే ఉంటున్నాడనే అభిప్రాయం సొంత పార్టీ నేతల నుంచి వ్యక్తం అవుతుంది. నేతలు ముఖ్యమైన విషయాలు ఆయనతో చర్చించాల్సిన అవసరం వచ్చినా లేక రాష్ట్రంలో ఏదైనా అవాంతరం వచ్చినా వెంటనే రియాక్ట్ అవ్వాల్సిన సమయాల్లో బెంగళూరులో ఉన్న జగన్మోహన్ రెడ్డి తాడేపల్లికి వచ్చే వరకు వాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది. నిన్న మొన్నటి తుఫాన్ సమయంలో కూడా ఆయన బెంగళూరులోనే ఉన్నారు. విజయవాడకు రావాల్సి ఉన్నా విమానాలు క్యాన్సిల్ కావడంతో ఆయన రాలేకపోయారు. దీన్ని ఆయన రాజకీయ ప్రత్యర్థులు విమర్శిస్తున్నారు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి ప్రజలకు, పార్టీ నేతలకు అందుబాటులో ఉండడం లేదని అభిప్రాయం ఎక్కువగా ప్రచారం అవుతుంది. రాజకీయంగా అన్నతో విభేదించి సొంత దారిలో వెళుతున్న షర్మిల నివాస విషయంలో మాత్రం అన్న బాటలోనే వెళుతుందన్న అభిప్రాయం జనాల్లో ఉంది. నిజానికి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న ఆమెకు సొంత పార్టీ నుంచి చాలా విమర్శలు వస్తున్నాయి. పార్టీలో అసమ్మతిని సానుకూలం చేసుకోవాల్సిన అవసరం ఆమెకు ఉంది. తుఫాను లాంటి విపత్కర పరిస్థితుల్లో అధికారంలో ఉన్నా లేకపోయినా రాజకీయ పార్టీల అధినేతలు ప్రజలకు, నేతలకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంది. దానివల్ల క్షేత్రస్థాయిలో పార్టీ నేతలకు ఒక భరోసా ఉండడంతో పాటు సమన్వయంతో పనిచేసే అవకాశం ఉంటుంది. కానీ షర్మిల వీలైనంత ఎక్కువగా హైదరాబాద్లో ఉండడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. విజయవాడ సమీపంలో ఇల్లు కొన్నారన్న ప్రచారం జరిగినా ఆమె ఇంతవరకు అక్కడికి వెళ్ళింది లేదు. ఆమె కుటుంబ వ్యవహారాల రీత్యా ఎక్కువగా విదేశాల్లో ఉన్న పిల్లల దగ్గరకు వెళ్తున్నారు. మరోవైపు వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడుగా తన కుమారుడిని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి కీలక బాధ్యతలు ఎత్తుకున్న షర్మిల తాను ఆంధ్రప్రదేశ్లో ఉండాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. కానీ ఎందుకో మరి ఆమె ఇక్కడ నివాసం ఉండడం లేదు. ఇది రాజకీయంగా చాలా రాంగ్ స్ట్రాటజీ అని విశ్లేషకులు చెబుతున్నారు. ఇలాంటి విషయాల్లో కూటమి చాలా వేగంగా దూసుకుపోతుంది. అది తుఫాను అయినా వరద అయినా ప్రచారంలో మాత్రం ఏ లోటు రానియదు. కొన్నిసార్లు ఈ ప్రచారం ఒక హద్దు దాటిందని, అతివృష్టి చేస్తున్నారని ట్రోల్స్ వస్తున్నా అనుక్షణం ప్రజల దృష్టిలో ఉండడానికి కూటమి ప్రయత్నిస్తుంది. ఈ ప్రచారంతో పోటీ పడడం మాట ఎలా ఉన్నా ముందు సొంత పార్టీ నేతలకు అందుబాటులో ఉండడానికి వైఎస్ జగన్, షర్మిల లాంటి నేతలు స్థానికంగా ఎక్కువగా ఉండడానికి ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందని అనుభవజ్ఞులు చెబుతున్నారు. కమ్యూనిస్టు నేతలు కూడా ఇప్పటికే వరద ప్రాంతాల్లో పర్యటించి వచ్చిన పరిస్థితుల్లో దివంగత ముఖ్యమంత్రి పిల్లలు రెండు వేరువేరు పార్టీలకు అధినేతలు ఇలాంటి విషయాల్లో వెనుకపడడం రాంగ్ స్ట్రాటజీ అనే అభిప్రాయం చాలా మందిలో ఉన్న మాట వాస్తవం. మరి ఇప్పటికైనా జగన్, షర్మిల ఆ దిశగా ఆలోచిస్తారేమో చూడాలి.